To SSC Media One channel.
నేడు భారతదేశం 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకున్న శుభదినం. భారతదేశ చరిత్రలో మరపురాని చారిత్రక క్షణాలు అద్దం పట్టే రోజులు ఇవి. నిరంకుశ రాజరికపు పదఘటనలలో దాదాపు 2 శతాబ్దాల పాటు తీవ్ర పోరాటాలు, సంఘర్షణల మధ్య జాతి మొత్తం నలిగిపోయిన అనంతరం భారతీయ ఉపఖండ స్వతంత్రం పొందిన దినోత్సవము ఆగస్టు 15. స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాతనే భారత ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామికంగా అవతరించినదన్నది వాస్తవం. శ్వేత జాత్యహంకారం ఈ నేలపైన నివసించే ప్రజలను నల్ల కుక్కలుగా ముద్రించి శ్వాస పీల్చుకోవడానికి కూడా అనుమతి పొందాలంటూ ఆదేశించిన బ్రిటిష్ దుర్పాలన పాలన నుంచి అష్టకష్టాలు పడి సిద్ధం చేసుకున్న స్వాతంత్ర్యం మనది. అహింసా పోరాటాలు, హింసాత్మక పోరాటాలు, జాతీయ విప్లవోద్యమాలు ముప్పేటగా తలపడిన అనంతరం మాత్రమే పరాయి పాలన నుంచి మనం స్వతంత్ర వాయువులను పీల్చుకోగలిగినం. ఈ దేశం కోసం నిండు మనసులతో తపన పడిన లక్షలాది స్వాతంత్ర్య పోరాటుల వీరనారుల త్యాగమే స్వాతంత్ర్యం. వారి చిరకాల స్వప్నాలు సాకారమైన క్షణాల నుంచి, వారి ప్రాణత్యాగాలు ఫలించిన క్షణం నుంచి మనం స్వతంత్ర భారతీయులమైనాం. జాతివాదం, దేశభక్తికి రెండు జోడెద్దులా దేశ పునర్నిర్మాణానికి నాంది పలికిన రోజు 1947 ఆగస్టు 15. ఈ ఆగస్టు 15కు ఎన్నడూ లేని ప్రత్యేకత ఉన్నది. భారతదేశము తమ నుంచి స్వతంత్రం కావాలని కోరుకుంటున్న ప్రజానీకం ఒక భూభాగాన్ని పూర్తి స్థాయిలో దేశంలో విలీనం చేసుకున్న ఘటనని మనం నేడు చూస్తున్నాం. ఒక మాజీ సంస్థ రాజ్యమైన జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తికి చెందిన చివరి ఆదేశాలను భారత ప్రభుత్వం అత్యున్నత సామాజికంగా తొలగించి యాది దేశాలకు సవాలు చేసిన ఉత్కంఠ భక్ష క్షణాలలో మన 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. గత 7 శతాబ్దాలుగా దేశం వివిధ రంగాలలోనే అసాధారణ విజయాలు పొందడం వాస్తవం. అదే సమయంలో దేశ ప్రజలు ఓటు వేసే స్వాతంత్ర్యం తప్ప నిజమైన స్వాతంత్ర్యం ఇంకా సిద్ధించలేదని వాదనలు కూడా బలం తలుచుకోవడం అన్నది వాస్తవమే. ఈ నేపథ్యంలో స్వతంత్రానికి, నిజమైన స్వాతంత్రానికి మధ్య తేడాలను కొత్తగా నిర్ణయించుకోవాల్సిన క్షణం కూడా వచ్చేసింది. అందుకు చరిత్ర మూలాలు తడబడడం తప్పనిసరి.
నేడు భారతదేశం 79వ స్వతంత్ర దినోత్సవం జరుపుకున్న శుభదినం. భారతదేశ చరిత్రలో మరపురాని చారిత్రక క్షణాలు అద్దం పట్టే రోజులు ఇవి. నిరంకుశ రాజరికపు పదఘటనలలో దాదాపు 2 శతాబ్దాల పాటు తీవ్ర పోరాటాలు, సంఘర్షణల మధ్య జాతి మొత్తం నలిగిపోయిన అనంతరం భారతీయ ఉపఖండ స్వతంత్రం పొందిన దినోత్సవము ఆగస్టు 15.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.